అందరికీ నమస్కారం. నేను మీ వంశీకృష్ణ, DP news network. ప్రపంచంలోని నలుమూలలో ఉన్న విశేషాలను సమగ్ర విశ్లేషణతో మీకు అందించే ఏకైక ఛానల్ DP news network. Tirumala తిరుపతిలో వసతి పేరు మీద, టికెట్ల పేరు మీద నకిలీ వెబ్సైట్లు కోకొల్లలుగా పుట్టుకొస్తున్నాయి కాబట్టి జాగ్రత్త వహించాల్సిందిగా తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు భక్తులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 79వ స్వతంత్ర దినోత్సవం గురించి రేపు జాతిని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. నేడు రేపు తెలంగాణకి మరియు ఆంధ్రాకి కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ మొత్తానికి రెడ్ అలర్ట్ వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. అలాగే మొన్న రాఖీ పండుగ సందర్భంగా రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీలో ముఖ్యంగా తెలంగాణలో ఆడవాళ్ళు రికార్డు స్థాయిలో వాళ్ళు ప్రయాణం చేసినట్టుగా ఆర్టీసీ ఎండి తెలియజేయడం జరిగింది. భారీ వర్షాల కారణంగా సూర్యాపేటలో రేపు 14వ తారీఖు పాఠశాలలకి అలాగే కళాశాలలకు కలెక్టర్ నందన్ తేజస్లాల్ గారు సెలవు ప్రకటించడం జరిగింది. ఎవరైనా ఈ ఆదేశాలను మీరి పాఠశాలలు తెరిచినా కళాశాలలు తెరిచినా కూడా వారి మీద చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. రాఖీ పండుగ సందర్భంగా తెలంగాణలోని మహిళలు ఆర్టీసీలో రికార్డు స్థాయిలో ప్రయాణాలు సాగించారు. ఆగస్టు 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఈ 6 రోజుల్లో మొత్తం దాదాపుగా 3.68 కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేశారని చెప్పి విషయాన్ని ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఎక్స్ వేదికగా తెలియజేయడం జరిగింది. ఈ మేరకు ఈ ఎండి సజ్జనార్ గారు ఒక ప్రకటనను విడుదల చేశారు. ముఖ్యంగా అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకైన రాఖీ పండుగ నాడు ఒక్క రోజులోనే 45.62 లక్షల మంది ఈ మహిళలు ఈ యొక్క ఆర్టీసీలో ప్రయాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆగస్టు 11వ తారీఖు అత్యధికంగా 45.94 లక్షల మంది ఈ యొక్క ఆర్టీసీ బస్సులో ప్రయాణం సాగించారని చెప్పి ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు తెలియజేయడం జరిగింది. ఇంత మేరలో మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేయడం రాఖీ పండుగ రోజు ఇదే మొదటిసారి అన్న విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. గత ఏడాది ఇదే రాఖీకి 2.75 లక్షల మంది మహిళలు ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం 92.95 లక్షల మంది ఎక్కువగా ఈ యొక్క ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారని చెప్పి సజ్జనార్ తెలియజేయడం జరిగింది. ఈ ఏడాది దాదాపుగా 2.28 కిలోమీటర్ల మేర ఆర్టీసీ ప్రయాణం సాగించింది. గత ఏడాదితో పోలిస్తే 53 లక్షల కిలోమీటర్లు ఈ యొక్క ఆర్టీసీ ప్రయాణం ఈ సంవత్సరం సాగిందని చెప్పి మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ వెల్లడించడం జరిగింది. మన జాతీయ పండుగ రానే వచ్చేసింది. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవాన్ని మనం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా గర్వంగా చేసుకునే ఒక పండగ మన స్వతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్రం కోసం ఎందరో భారతీయులు బ్రిటిష్ వాళ్ళ కింద ఎంతగా అణగదొక్కబడ్డారో మనందరికీ తెలిసిన విషయం. మరి స్వాతంత్రాన్ని పొందడానికి ఎందరో మహానుభావులు వారి వారి ప్రాణాలు ఒడ్డి ప్రాణాలను త్యాగం చేసి మనకి ఈ స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం ఢిల్లీలో ఎర్రకోట దగ్గర మనం స్వాతంత్ర దినోత్సవాన్ని మన భారతీయ జెండాని ఎగరవేసి మనం అంగరంగ వైభవంగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా మనం ఢిల్లీలో ఎర్రకోట బురుజుల దగ్గర మన జాతీయ జెండాను ఎగరేసి మనం స్వతంత్ర దినోత్సవ పండుగను చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రేపు 14వ తారీఖు సాయంకాలం 7 గంటలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వారి యొక్క ప్రసంగాన్ని భారతీయ పౌరులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క ప్రసంగాన్ని ఆకాశవాణి, దూరదర్శన్, జాతీయ నెట్వర్క్లు అన్నీ కూడా ప్రసారం చేయడం జరుగుతుంది. మొదటిగా హిందీ భాషలో ఈ యొక్క ప్రసంగం కొనసాగుతుంది. తర్వాత ఆంగ్ల భాషలో ఈ యొక్క ప్రసంగం తెలియజేయడం జరుగుతుంది.
ఈ యొక్క ప్రసంగాన్ని ఈ యొక్క దూరదర్శన్ నెట్వర్క్ వారి వారి ప్రాంతీయ భాషలలో వారికి తెలియజేయడం జరుగుతుంది. మరి 15వ తారీఖు ఈ ఎర్రకోట బురుజుల మీద మన ప్రధాని నరేంద్ర మోడీ ఈ యొక్క భారతీయ జెండాని, మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశ రాజధానిలో పోలీసు విభాగం వాళ్ళు ఎంతో భద్రతను కట్టుదిట్టం చేయడం జరిగింది. India Gate, Mandi House, Mathura Road ఇలాంటి కొన్ని కీలక ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఆ రోజు తెల్లవారుజామున 4 గంటల నుంచే మనకి ఈ యొక్క మెట్రో రైల్ సేవలు అనేది అందించడం జరుగుతుంది. 4 నుంచి తెల్లవారుజామున 4 నుంచి 6:30 వరకు. ఆ తర్వాత యథావిధిగా వారి సాధారణ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో ఆ షెడ్యూల్ ప్రకారం ఆ యొక్క మెట్రో రైళ్లు కొనసాగడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వేడుకల్లో వచ్చిన ప్రజలందరినీ కూడా ఉత్సాహపరచడానికి, వారిలో భారతీయ గౌరవాన్ని పెంచడానికి మనకి ప్రముఖ ప్రదేశాల్లోని సాయుధ దళాలు, కేంద్ర సాయుధ పోలీస్ దళాలు, సిఆర్పిఎఫ్, అలాగే railway protection force, RPF, national cadet corps, NCC, ఇలాగా మన భద్రతా సాయుధ దళాలన్నీ కూడా బ్యాండ్లతో ప్రత్యేక ప్రదక్షిణలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలు చాలా ఎక్కువ స్థాయిలో వస్తారు కాబట్టి పోలీసు విభాగం అందరూ కూడా చాలా చక్కని రీతిలో అక్కడ ఏర్పాట్లు చేసి వచ్చే ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా, అలాగే వచ్చే వాళ్ళని ప్రత్యేక తనిఖీలతో వారిని ఆ యొక్క సభకి వచ్చే విధంగా పోలీస్ బలగాలన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. శ్రీవారి భక్తులను టార్గెట్గా చేసుకొని సైబర్ నేరాలు మితిమీరిపోతున్నాయి. మనం ఇప్పటి వరకు లోన్ల విషయంలో లేదా మేము ఫలానా అధికారులం, మీ మీద కేసులు నమోదైనాయి, మేము ట్రాఫిక్ విభాగం నుంచి ఫోన్ చేస్తాం, మీ మీద కేసులు నమోదైనాయి, ఈ విధమైన సంభాషణలు చేస్తూ మీరు ఇంత అమౌంట్ పంపించండి, మీ మీద కేసు లేకుండా చూస్తామనో లేదా మీకు సహకరిస్తామనో ఈ సైబర్ మోసగాళ్ళు ఇన్ని రోజుల నుంచి ప్రజలను మోసం చేస్తూ వచ్చారు. ఇప్పుడు మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని కూడా ఈ సైబర్ మోసగాళ్ళు వదలట్లేదు. తిరుపతిలో దాదాపుగా 30 సైబర్ వెబ్సైట్లు అనేవి మనకి ప్రాణం పోసుకోవడం జరిగింది.
ఈ విషయంలో దర్శనమిస్తామని లేదా వసతి కల్పిస్తామని ఈ యొక్క నకిలీ వెబ్సైట్లలో సైబర్ మోసగాళ్ళు అనే వాళ్ళు మోసాలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికే దాదాపుగా 28 వెబ్సైట్లను పోలీస్ విభాగం వాళ్ళు గుర్తించి వాటిని తొలగించడం జరిగింది. ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ ద్వారానే వసతికి కానీ, దర్శనానికి కానీ, మరి ఏ సేవకైనా సరే ఆ అఫీషియల్ వెబ్సైట్ నుంచే వాళ్ళు బుక్ చేసుకోవాలని తిరుపతి ఎస్పీ విష్ణువర్ధన్ రాజు గారు తెలియజేయడం జరిగింది. ఏదైనా అనుమానిత వెబ్సైట్లు కానీ మీకు ఈ గూగుల్లో కానీ లేదా ఇంకేదైనా మనకి సెర్చ్ ఇంజన్లలో కనుక కనిపిస్తే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సమాచారం అందించాల్సిందిగా సైబర్ పోలీస్ విభాగం వాళ్ళు తెలియజేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ప్రజలు వెంటనే నమ్మడానికి వెబ్సైట్ పేర్లను కూడా వాళ్ళు సప్తగిరి గెస్ట్ హౌస్ అని, లేదా నందకం గెస్ట్ హౌస్ అని, లేదా పద్మావతి గెస్ట్ హౌస్ అని ఈ విధంగా ఆ వెబ్సైట్ పేర్లను ఏర్పరిచి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. దాదాపుగా కొంతమంది ఈ సైబర్ మోసగాళ్ళని ఈ 30 వెబ్సైట్లలో 28 వెబ్సైట్లను తొలగించి ఆ సైబర్ మోసగాళ్ళను కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకొని తగు విచారణ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క వెబ్సైట్ల విషయంలో జాగ్రత్త వహించి మోసపూరిత వెబ్సైట్ల ద్వారా మోసపోకుండా మీకు ఏ చిన్న అనుమానం కలిగినా కూడా వెంటనే సైబర్ నేరగాళ్ళని సైబర్ పోలీసులకు అప్పగించండి, లేదా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో మీరు ఆ వివరాలను కనుక తెలియజేస్తే వారు వెంటనే ఆ సైబర్ నేరగాళ్ళను పట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే ఈ యొక్క సైబర్ మోసాలు జరుగుతున్నప్పుడు మీకు అనుమానం కలిగితే వెంటనే 100 నెంబర్కి ఫోన్ చేయండి, లేదా టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 4141. ఈ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు ఫోన్ చేసి మీరు వెంటనే వారికి కనుక వివరణ ఇస్తే వారు ఈ సైబర్ మోసాల నుంచి మిమ్మల్నే కాకుండా ఇంకా ఎంతోమంది ప్రజలను కూడా వారు కాపాడి ఆ సైబర్ నేరగాళ్లను పట్టుకునే అవకాశాలు ఉంటాయి.